అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ఎర్రని గుర్తు. పదవ భాగం. ఐదు నిమిషాల తర్వాత చప్పుడు చేయకుండా తలుపు తెరుచుకుంది. అవతల చీకటి. రాజు ముందుకు అడుగు వేసేలోగా గదిలోనికి రెండు ట్రేలు వచ్చాయి. వెంటనే తలుపు మూసేసుకుంది. ట్రేలో భోజనం ఉంది. రాజు నవ్వి, మైక్రోఫోన్ ఉన్నదన్న నా అనుమానం దృఢపడ్డది అని తెలుపుతూ తల ఊపాడు. శివం చేతిని పట్టుకుని, ఇక్కడి నుంచి బయటపడే విధం ఆలోచించాలి అని శివం అరచేతిలో రాశాడు. శివం తల ఊపాడు. బీచ్ రోడ్డు మీద ఒక కారు ఆగి ఉంది. ఇద్దరు యువకులు ఆ కారు దగ్గర నిలబడ్డారు. ఎక్కమని డ్రైవింగ్ సీట్లో కూర్చున్న స్వరాజ్యరావు చెప్పగానే వాళ్ళిద్దరూ కారెక్కి కూర్చున్నారు. నేను చెప్పినట్లు చేశారా? అడిగాడతను. ఆ అడయారులో టెలిఫోన్లు ఉన్న ఇళ్ళన్నిటికీ వెళ్ళి అడిగాము. వాళ్ళ సంజాయిషీలన్నీ రాశాము. ఇవిగో కాగితాలు అన్నారు వాళ్ళిద్దరూ. అతను ఆ కాగితాలు తీసుకుని పరీక్షగా చూసి, ఇదిగో మీకిస్తామన్న డబ్బు అని రెండు వంద రూపాయల నోట్లు ఇచ్చాడు. Thanks, వస్తాము, మళ్ళీ ఏదైనా అన్నారు వాళ్ళు. ఆ అవసరముంటే పిలుస్తాను అని స్వరాజ్యరావు చెప్పగానే ఆ యువకులిద్దరూ తలుపు తెరిచి దిగి వెళ్ళిపోయారు. అతను కారు స్టార్ట్ చేశాడు. అడయారులో టెలిఫోన్లు ఉన్న ఇళ్ళన్నిటికీ వెళ్లారు వాళ్ళిద్దరూ అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు. మీరు టెలిఫోన్ చేసి ఆ ఇళ్ళ వాళ్ళని అడిగారా? అవును. వాళ్ళు వెళ్ళిన ఆఖరిల్లు ఎవరిది? అడయారులో గాంధీనగర్లో ఒక ఇంటికి వెళ్లారు. ఆ ఇంటి యజమాని జనరల్ ఆసుపత్రిలో సర్జన్. పదేళ్ల క్రితం ఆ ఇల్లు కట్టించాడు. అతన్ని అనుమానించటానికి ఆస్కారం ఏమీ లేదు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు వాళ్ళిద్దరూ? అడయారులో వాళ్ళు వెళ్ళిన ఆఖరి ఇల్లు అదే. అక్కడి నుంచి శాంతోమ్కి వెళ్ళారేమో. శాంతోంలో అడిగారా? శాంతోంలో ఎక్కడి నుంచి మొదలుపెట్టినది తెలియదు. అడయారు వైపు ఉన్న కొన్ని ఇళ్లకి, మైలాపూర్ వైపు ఉన్న కొన్ని ఇళ్లకి ఫోన్ చేసి అడిగాము. ఆ ప్రాంతాలకి వాళ్ళు రాలేదట. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. అయితే వీరభద్రరావు ఇల్లు అడయార్లోనే ఉండి ఉంటుంది అన్నాడు. అలా ఎందుకు అనుకుంటున్నారు మీరు? అడిగాడు స్వరాజ్యరావు. ఊహించాను. రాజుకి సార్జెంట్కి అడయార్లో ఒక ఇంటి మీద అనుమానం కలిగి ఉంటుంది. ఆ ఇంటికి మళ్ళీ వెళ్ళి ఉంటారు. ఆ ఇంట్లో వీరభద్రరావు ఉండి ఉంటే వాళ్ళిద్దరినీ బంధించుంటాడు.
అది ఏ ఇల్లో ఎట్లా తెలుస్తుంది? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వి, రాజు ప్రారంభించిన దర్యాప్తు వృధాగా పోలేదు, అంతవరకు తెలుస్తూనే ఉంది. కనుక రాజు దర్యాప్తు చేసిన పద్ధతిలోనే మనము దర్యాప్తు చేయాలి అన్నాడు. సరే, ఏర్పాటు చేయిస్తాను అని స్వరాజ్యరావు లేచి నిలబడ్డాడు. ఏ ఏర్పాటు వద్దు, మనిద్దరం వెళదాం. రెండు మూడు జట్లుగా బయలుదేరితే త్వరగా పని అయిపోతుందేమో. పిట్ట భయపడి పారిపోవచ్చు, రండి వెళదాం అన్నాడు యుగంధర్. రా, అయ్యగారు పిలుస్తున్నారు అన్నది పనిమనిషి. మీనాక్షి బెదురుతూ పద్మప్రియ దగ్గరికి జరిగింది. ఆ ముసల్ది నవ్వి, నువ్వు ఏ మూల నక్కి దాక్కున్నా ప్రయోజనం లేదు, రా అని ఒక్కడుగు ముందుకు వేసింది. మీనాక్షి ఏడుస్తోంది. ఎక్కడికి తీసుకువెళతావు? అడిగింది పద్మప్రియ. అవతల గదిలోకి, అయ్యగారున్నారక్కడ. దేనికి? ఈ అమ్మాయితో మాట్లాడాలట, త్వరగా రా అని మీనాక్షి చెయ్యి పట్టుకుని చరచరా రాక్కెళ్ళిందామె. పక్కగది తలుపు తెరిచి మీనాక్షిని లోపలికి తోసి తలుపు మూసేసింది. రా, ఇట్లారా అన్నాడతను. మీనాక్షి గజగజ వణుకుతోంది. రా, అలా భయపడుతూ నిల్చుని ప్రయోజనం లేదు అని మీనాక్షి చేయి పట్టుకుని అవతల ఉన్న గదిలోనికి లాక్కెళ్ళాడు. కుర్చీ చూపించి కూర్చోమన్నాడు. బల్ల మీద ఉన్న టేప్ రికార్డర్ స్విచ్ ఆన్ చేసి రికార్డింగ్ మీట నొక్కి మీనాక్షి ముందు కూర్చున్నాడు. మీనాక్షి, ఇప్పుడైనా నిజం చెప్పు అన్నాడు. మీనాక్షి ఏడుస్తోంది. నిన్న నిన్ను పెట్టిన హింస కన్నా ఎక్కువ హింస పెడతాను ఇవాళ. ఉల్లిపాయ పొర వలిచినట్లు నీ చర్మం వలుస్తాను, సూదులతో కళ్ళు పొడుస్తాను. నాలో జాలి అనేది ఏ కోసానా లేదు, జాగ్రత్త. నాకేం తెలియదు, నన్నెందుకు బాధిస్తారు అన్నది వెక్కి వెక్కి ఏడుస్తూ. నీ కళ్ళ నీళ్లకు కరిగే హృదయం కాదు నాది. శేషాద్రి హత్య చేయబడ్డ రాత్రి నువ్వు ఇంటికి ఎన్ని గంటలకు వెళ్ళావు? నిజం చెప్పు. తొమ్మిది గంటలకి. అబద్ధం, నిజం చెప్పు అని దబ్బనంతో ఆమె చెంప మీద పొడిచాడు. మీనాక్షి కెవ్వుమని కేకపెట్టింది. శేషాద్రిని ఎవరు హత్య చేశారు చెప్పు అంటూ అగ్గిపుల్ల గీసి మీనాక్షి గడ్డం దగ్గర పెట్టాడు. మీనాక్షి మళ్ళీ కేకపెట్టింది. నువ్వు ఎంత అరిచినా లాభం లేదు, చెప్పు. నాకేం తెలియదు, మీరు నన్ను ఎంత బాధ పెట్టినా ఎంత హింస పెట్టినా ప్రయోజనం లేదు. అతను విరగబడి నవ్వి, మీనాక్షి, నిన్ను ఎత్తుకు వచ్చేటప్పుడు శేషాద్రి హత్య గురించి నీకు తెలుసునని దాస్తున్నావని నేను అనుకోలేదు. నిన్ను చంపటానికే ఎత్తుకొచ్చాను. నీకు క్లోరోఫామ్ ఇచ్చినప్పుడు స్పృహ వచ్చే ముందు చాలాసేపు ఏదో గొణిగావు, అప్పుడు తెలిసింది అన్నాడు.
ఏం గొణిగాను? ముందు నువ్వు నిజం చెప్పు. మీనాక్షి గుటకలు మింగుతూ ఆలోచిస్తుంది. అంతలో పని మనిషి వచ్చి ఎవరో వచ్చారని చెప్పింది. ఎవరు? గవర్నమెంట్ ఉద్యోగులు. దేనికట? చెప్పలేదు, మీతో మాట్లాడాలట. అతను లేచి, బాగా ఆలోచించు, ఇప్పుడే వస్తాను, నిజమే చెప్పాలి అని బల్లసరుగు లాగి పిస్తోల్ తీసుకుని తూటాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని బయటికి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, డిటెక్టివ్ యుగంధరు కారెక్కారు. అది పోలీస్ కారని రాసలేదు దాని మీద. టూవే రేడియో ఉంది దానిలో. అప్పటికి దాదాపుగా ఇరవై ఇళ్లకు వెళ్ళి ఇంట్లో వాళ్ళని, పక్క ఇళ్లలో వాళ్ళని ప్రశ్నించారు. ఇంకా జాబితాలో ఎన్నిళ్ళున్నాయి? అడిగాడు యుగంధర్. అరవై రెండు. అంతేగా, సాయంకాలం అయ్యేలోగా పూర్తి చేసేయవచ్చు. స్వరాజ్యరావు తల ఊపి కారు స్టార్ట్ చేశాడు. అంతలో రేడియోలో అటెన్షన్ ప్లీజ్ అన్న మాటలు వినిపించాయి. యుగంధరు, స్వరాజ్యరావు చెవులు రిక్కించుకుని వింటున్నారు. కోయంబత్తూరు జైలు నుంచి తప్పించుకుని పారిపోయిన శివరాం అనే ఖైదీని ఇవాళ పొద్దున్న పది గంటలప్పుడు తిండివనం రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసులు పట్టుకున్నారు. హెడ్ క్వార్టర్స్ని కాంటాక్ట్ చేయండి ఇన్స్పెక్టర్ చెప్పాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు స్పీకింగ్ అన్నాడు మైకులో. పోలీస్ హెడ్ క్వార్టర్స్ అన్న మాట వినిపించగానే ఎర్రని గుర్తు కేసుకి శివరాంకి సంబంధం ఏమైనా ఉన్నట్లు తెలిసిందేమో అడగండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అడిగాడు. ఆ కేసుకి శివరాంకి సంబంధం ఏం లేదని చెప్పారు రేడియోలో. యుగంధర్ తల ఊపి, కేవలం కాకతాళీయం అన్నమాట. హత్య కేసుల్లో మనల్ని గందరగోళం పరచడానికి అప్పుడప్పుడు ఇటువంటి కాకతాళీయపు సంఘటనలు చిత్రంగా జరుగుతూ ఉంటాయి అని. తర్వాత ఇల్లు అడిగాడు. ఇంటి పేరు కాంతి, ఇంటి యజమాని పేరు కె సుందరేశ్వరరావు చెప్పాడు స్వరాజ్యరావు. పదండి. కారు గేట్లోనికి తిప్పి కొంత దూరం వెళ్ళి పోర్టుకోలో ఆపాడు ఇన్స్పెక్టర్. కాలింగ్ బెల్ నొక్కగానే పని మనిషి వచ్చి తలుపు తీసి ఎవరు కావాలని అడిగింది. సుందరేశ్వరరావు గారు. అయ్యగారు చాలా పనిలో ఉన్నారు. అయినా తప్పదు, పిలు. కోపడతారు. గవర్నమెంట్ ఉద్యోగులం, నువ్వు వెళ్ళి చెప్పకపోతే మేమే వెళ్ళి కలుసుకుంటాం. వద్దొద్దు, పిలుస్తానుండండి అని వెళ్ళిపోయింది ఆ పని మనిషి. మెట్ల మీద చప్పుడైంది. ఇన్స్పెక్టరు యుగంధరు అటు తిరిగి చూశారు. ఎవరూ లేరు. ఐదు నిమిషాలు దాటింది. ఇన్స్పెక్టర్ అసహనంతో బూటుకాలు టకటకమనిపించాడు. అంతలో ఆ ముసలి పని మనిషి మెట్లు దిగి వచ్చి, అయ్యగారు మిమ్మల్ని మేడ మీదకి రమ్మంటున్నారు అన్నది. ఇద్దరూ ఆ ముసలిదాని వెనకే వెళ్లారు. మెట్లు ఎక్కాక కుడివైపుకు తీసుకువెళ్ళింది. యుగంధరికి ఏదో అనుమానం కలిగి, మీ అయ్యగారు ఏం చేస్తున్నారు అడిగాడు.
రాసుకుంటున్నారు అని ఒక గది తలుపు తెరిచి వెళ్ళండి అన్నది. యుగంధర్కి అనుమానం ఎక్కువైంది. పిస్తోల్ తీసి చేతిలో తయారుగా పట్టుకుని గదిలోనికి అడుగుపెట్టాడు. వెనకే ఇన్స్పెక్టర్ కూడా గదిలోనికి వెళ్ళాడు. చిన్న చప్పుడు వినిపించింది. ఇద్దరూ వెనక్కి తిరిగారు. తలుపు మూసుకుంది. మీరు బోన్లో పులిలా తిరుగుతూ తీవ్రంగా ఆలోచించి ప్రయోజనం ఏమీ లేదు అన్నాడు రాజు సార్జెంట్ శివంతో. శివం కాలుస్తున్న సిగరెట్ కింద పారేసి, మనల్ని అతను చంపేంత వరకు గోళ్లు గిల్లుకుంటూ కూర్చుంటామా అన్నాడు. చంపుతాడు అనుకోను. తన షరతులకు అధికారులు ఒప్పుకునేటంత వరకు మనల్ని బందీగానే ఉంచుతాడు. నేను మాత్రం ఊరికే కూర్చోలేను. ఏం చేద్దాం? తలుపులు బద్దలు కొట్టేందుకు ప్రయత్నిద్దాం. అది ఉక్కు తలుపు, సాధ్యం కాదనుకుంటాను. ప్రయత్నించి చూద్దాం అని సార్జెంటు తలుపు వైపు తిరిగాడు. రాజు శివం కలిసి తలుపును భుజాలతో బలంగా తోశారు. కాస్త కూడా కదల్లేదు. దూరంగా వెళ్ళి పరుగును వచ్చి కాళ్లతో గట్టిగా తన్నారు. బ్రహ్మాండమైన చప్పుడైంది కానీ అంగుళమైనా కదల్లేదు. మిస్టర్ రాజు, చిన్నపిల్లల్లాగా ఊరికే గొడవ చేయకండి. మీరు ఎంత తంటాలు పడ్డా తలుపు అరంగుళమైనా కదలదు. అనవసరంగా గొడవ చేస్తే మీకే మంచిది కాదు, మీకే ప్రమాదం అన్న మాటలు వినిపించాయి. రాజు సార్జెంటు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. మనల్ని ఎక్కడి నుంచి చూస్తున్నాడు అడిగాడు సార్జెంట్. నవ్వు వినిపించింది. చూడటం లేదు, చాలా సెన్సిటివ్ మైక్ ఉంది. మీరు ఎంత నెమ్మదిగా మాట్లాడినా, ఎంత చిన్న చప్పుడు చేసినా నాకు వినబడుతుంది. మాకు దాహం వేస్తుంది అన్నాడు రాజు. గదిలో మంచినీళ్ళు లేవు? లేవు. పంపిస్తాను. మంచిగా ఉండి ఏమైనా కావలసి వస్తే అడగండి. తలుపు మూసుకోవటం చూసి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఒక్క ఉరుకు ఉరికి రెండు చేతులతో రెండు కాళ్లతో తలుపును బలంగా తోశాడు. కొంచెమైనా కదల్లేదు. ఇది ఉక్కు తలుపు అన్నాడు వగరుస్తూ. యుగంధర్ తల ఊపి, మనం హంతకుడింటికి వచ్చామన్నమాట అన్నాడు. వచ్చి ఏం ప్రయోజనం? ఈ చెరలోంచి మనం తప్పించుకోవాలిగా. రాజుని మీ సార్జెంట్ శివాన్ని కూడా ఈ ఇంట్లోనే శత్రువు బంధించి ఉండాలి. అవును, మనలా బందీలుగా ఉండి ఉంటారు వాళ్ళ కూడా. మనకేం సహాయం చేయగలుగుతారు? బహుశా పద్మప్రియ, రాధ, మీనాక్షి కూడా ఇక్కడే ఉండి ఉంటారు. యుగంధర్, మనం ఈ గదిలోంచి బయటపడితేగా వాళ్ళని మనం విడిపించగలం.
ఎలాగైనా మనం తప్పించుకోవాలి అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు ఏదో చెప్పబోతూ ఉండగా, నేను వదిలితే గాని మీ ఇద్దరూ ఆ గదిలోంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టలేరు అన్న మాటలు వినిపించాయి. యుగంధరు ఇన్స్పెక్టరు ఉలిక్కిపడి చూశారు. ఇంత సులభంగా మీరు నా ఇల్లు కనుక్కుంటారనుకోలేదు. విశాలమైన ఆవరణలో చాలా కష్టపడి ఈ ఇల్లు కట్టించాను. గదులన్నీ సౌండ్ ప్రూఫ్ చేయించాను. కిటికీలు ఎత్తుగా పెట్టించాను. యుగంధర్, మీరు బొంబాయి వెళ్లారని తెలియగానే ఇక నేను త్వరపడాలనుకున్నాను. యుగంధరు ఇన్స్పెక్టరు ఒకరినొకరు చూసుకున్నారు. ఎవరు మీరు? వీరభద్రరావు గారేనా? అడిగాడు యుగంధర్. అవును, కంఠస్వరం గుర్తుపట్టలేదు. ఈ లౌడ్ స్పీకర్లోంచి సరిగ్గా వినిపించటం లేదు. మమ్మల్ని అందరినీ బంధించి ఏం చేయదలుచుకున్నారు? ప్రభుత్వంతో బేరమాడేందుకు ఇప్పుడు అవకాశం ఎక్కువగా ఉందిగా. పద్మప్రియ, రాధల ప్రాణాలు ప్రఖ్యాత detective Yugandhar, inspector Swarajyarao, sergeant Shivam, మీ అసిస్టెంట్ రాజు ఇందరి ప్రాణాలు బలి ఇస్తారో, నా కొడుకు శిరీష్ ఒక్కడిని వదిలిపెడతాడో చూడాలి అన్నాడతను నవ్వుతూ. మీరు పొరబడుతున్నారు. మేమిక్కడికి వస్తున్నట్లు పోలీస్ కమిషనర్కి తెలుసు. ఇంకా సేపట్లో ఈ ఇల్లును చుట్టుముడతారు. మీరు నన్ను బెదిరించడానికి అంటున్నారని నాకు తెలుసు. నిజంగానే పోలీస్ సిబ్బంది ఈ ఇంటిని చుట్టుముట్టినా బేరం ఉండనే ఉంది. వాళ్లలో ఒక్కడు కూడా దరిదాపులకు రాలేడు. మేడమెట్లు ఎక్కేలోగా అందరి ప్రాణాలు ఎగిరిపోతాయి. పోలీసులు అటువంటి బెదిరింపులకు భయపడరు అన్నాడు ఇన్స్పెక్టర్. చూద్దాం. వీరభద్రరావు గారు, మీరు చాలా ఘోరమైన తప్పులు చేశారు, ఇంకా చేస్తున్నారు. మీ అబ్బాయి శిరీష్ నిర్దోషైతే అతన్ని విడిపించటానికి ఇది కాదు మార్గం అన్నాడు యుగంధర్. వీరభద్రరావు జవాబు చెప్పలేదు. ఐదు నిమిషాలు మైక్కి దూరంగా వెళ్ళి ఉంటాడని, తను చెప్పింది విని ఉండడని అనుకున్నాడు. తలుపు కొద్దిగా తెరుచుకుంది. సందులోంచి ఒక కన్ను కనిపించింది. రాజు శివము తలుపు వైపే చూస్తున్నారు. తలుపుకి దూరంగా ఆ గోడకి దగ్గరగా వెళ్ళి మొహాలు గోడవైపు పెట్టి నిల్చోండిద్దరు. ముసల్దాని మాటలు వినిపించాయి. నిన్నేం చెయ్యంలే అన్నాడు రాజు. ఓహో, చెప్పినట్లు చేస్తేనే మంచినీళ్ళు వస్తాయి. రాజు సార్జెంట్ని చూసి కన్నుగీటాడు. ఇద్దరూ గోడ దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. మొహాలు గోడవైపు పెట్టి చెవులు నిక్కపడుచుకుని వింటున్నారు. తలుపు తెరుస్తున్న చప్పుడు వినిపించలేదు, కానీ ఆ ముసల్ది గదిలోనికి అడుగు పెట్టడం వినిపించింది. వెంటనే రాజు వెనక్కి వంగి మొగ్గవేసి ఆ ముసలిదాన్ని రెండు కాళ్ళు పట్టుకుని లాగాడు. క్రింద పడేటప్పుడు చప్పుడు కాకుండా రెండు చేతులతో ఆ ముసల్దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఒక్క గంతు వేసి శివం తలుపు దగ్గరికి ఉరికాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. తలుపు మూసుకుంది.
ఎట్లా మూసుకుంది? అడిగాడు రాజు. ఏమో, ఆశ్చర్యంగా ఉంది. తలుపు వెనకాల ఇంకెవరో ఉండి ఉండాలి. ముసలిది నిప్పులు కక్కుతూ ఇద్దరినీ చూసింది. అవతలెవరున్నారు? అడిగాడు రాజు. ఆ ముసలిది పళ్ళు కొరుకుతూ, ఎవరూ లేరు, అది స్ప్రింగు తలుపు, తాళం చెవి బయటే ఉంది అన్నది. రాజు ఒక్క గంతులో తలుపు దగ్గరికి వెళ్ళి లాగబోయాడు. అంతలో క్లిక్మన్నది. బయట ఎవరో తాళం తిప్పి చెవి తీసేశారు. రెండు నిమిషాల తర్వాత రాజు, ఏమిటి గొడవ? గొడవ చేయొద్దని చెప్పలేదు అన్న మాటలు వినిపించాయి. వెంటనే తలుపు తీయి, లేకపోతే ఈ ముసల్దాని ఎముకలు విరిచేస్తాను అన్నాడు రాజు. సారీ బ్రదర్, ఆ ముసల్ది నా బంధువురాలు కాదు. దాన్ని ఎంత హింసించినా ప్రయోజనం ఉండదు. అతన్ని లొంగతీసే మార్గం వేరే ఏదీ తోచక రాజు మౌనంగా ఉండిపోయాడు. చిన్న నవ్వు వినిపించింది. రాజు, యుగంధరు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు కూడా ఇక్కడే నా బందీలుగా ఉన్నారు. మీకు సహాయం చేసే స్థితిలో లేరు. ఆయన వచ్చి నిన్ను విడిపిస్తారని ఆశించక. అబద్ధం, నేను నమ్మను. అలాగా, అయితే విను. యుగంధరు స్వరాజ్యరావుల సంభాషణ రాజుకు వినిపించింది. ఈ చెరలోంచి మనం తప్పించుకునే అవకాశం లేదంటారా? స్వరాజ్యరావు ప్రశ్న. అసాధ్యం అని నేను అనుకోను, కానీ చాలా కష్టం, యుగంధర్ జవాబు. విన్నావా? ఇప్పుడైనా నమ్ముతావా? వీరభద్రరావు అడిగాడు. రాజు జవాబు చెప్పలేదు. గొడవ చేయకుండా బుద్ధిగా ఉండండి అన్నాడు వీరభద్రరావు. యుగంధర్ గారు, లౌడ్ స్పీకర్లోంచి పిలుపు వినిపించింది. ఆ ఆ మూల ఉన్న నల్ల సొరుగులో తెల్ల కాగితాలు, కలము ఉన్నాయి. అలాగా, దయచేసి గవర్నర్కి ఒక ఉత్తరం రాయండి. మీరు ఇన్స్పెక్టరు సంతకాలు పెట్టండి. ఏమని? నా షరతులు ఒప్పుకుని శిరీష్ని వదిలిపెట్టమని. రాస్తానని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీ మంచి కోసమే. మీ అందరి ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి. నాకు ప్రాణాపాయం కలిగినప్పుడల్లా హంతకులు చెప్పినట్లు చేసే మనిషినని మీకెవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. ఆ మాత్రం వివేకం ఉంటుందనుకుంటున్నాను. నిష్కారణంగా మీ అందరి ప్రాణాలు బలి ఇస్తారనుకోలేదు. మేము ప్రాణాలు బలి ఇస్తామో లేదో తర్వాత కానీ తేలదు అన్నాడు యుగంధర్. మీరు చాలా మొండిగా ప్రవర్తిస్తున్నారు. మీ ఒక్క ప్రాణమే కాదుగా, రాజు, సార్జెంట్ శివము, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, రాధ, పద్మప్రియ ఇందరి ప్రాణాలు ఉండేది పోయేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ప్రాణాలు తీయటానికి నేను వెనకాడే మనిషిని కాదని మీకు కూడా తెలుసు. నేను గవర్నర్కి ఉత్తరం రాస్తే మీ అబ్బాయిని వదిలిపెడతారని మీకు నమ్మకమేమిటి?
మీ సలహాకి అంత విలువ ఉందని నాకు తెలుసు. మీరు చెప్పినట్లు చేస్తే ఆ విలువ పోదు. నిజమే, కానీ ప్రాణం విలువ కన్నా మాట విలువ ఎక్కువ. మనిషిని బట్టి విలువలుంటాయి. ఆ విషయం చర్చించి ప్రయోజనం లేదు అన్నాడు యుగంధర్. ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి తర్వాత పెద్ద ఏడుపు, అబ్బా నొప్పి అన్న అరుపులు వినిపించాయి. అది రాధా అయి ఉంటుందనుకున్నాడు యుగంధర్. నువ్వు మనిషివా రాక్షసుడివా? పసిపిల్లని అలా హింసిస్తావేమిటి? పద్మప్రియ అరిచింది. యుగంధర్కి చెవులు తూట్లు పడుతున్నట్లయింది. రాధని హింసిస్తున్న దృశ్యం కళ్లకు కట్టినట్లు కనబడుతోంది. ప్రతి గదిలోనూ లౌడ్ స్పీకర్లు, మైక్రోఫోను ఏర్పాటు చేశాడు. ఒక్కదానికొకటి కనెక్ట్ చేస్తున్నాడు అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ మనసును ఆ కేకల నుంచి మళ్లించటానికి. రాధ కెవ్వుమని కేకలు పెడుతూ ఏడుస్తోంది. ఆగు ఆగు, ఆ పసిదాన్ని ఏం చేయక, నీకు హింసించాలని ఉంటే నన్ను హింసించు అరుస్తుంది పద్మప్రియ. నిన్ను తర్వాత, ముందు ఈ పిల్లని. యుగంధర్ గిలగిలా కొట్టుకుపోతున్నాడు. రాధని అతను హింసించటం భరించలేకపోతున్నాడు. ఆపు ఆ హింస, ఉత్తరం రాస్తాను అని అరిచాడు. యుగంధర్ గారా? పద్మప్రియ అరిచింది. లౌడ్ స్పీకర్ నిశ్శబ్దం అయిపోయింది. ఇది డిటెక్టివ్ యుగంధర్ దస్తూరేనా? అడిగాడు గవర్నర్. ఐజీ ఉత్తరం తీసుకుని చూసి పోలీస్ కమిషనర్కి ఇచ్చాడు. ఆయన పరీక్షగా చూసి, అవును యుగంధర్ దస్తూరియే, స్వరాజ్యరావు సంతకం కూడా ఉంది అన్నాడు. ఏం చేద్దాం? అడిగాడు గవర్నర్ ముఖ్యమంత్రిని. ఏం చేస్తే మంచిదో ఇన్స్పెక్టర్ జనరల్ సలహా ఇవ్వాలి అన్నాడు ముఖ్యమంత్రి. నిజంగా ఏదో ఘోరమైన ఆపదలో ఉంటే గాని యుగంధర్ అట్లా వ్రాయరు అన్నాడు కమిషనర్. ఈ పరిస్థితుల్లో శిరీష్ని వదిలిపెట్టడమే మంచిదనుకుంటాను చెప్పాడు ఐజీ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.